మీ వ్యక్తిగతంగా మీరు బిహేవ్ చేసినటువంటి పద్ధతి వల్ల మీకు కొంచెం చెడయింది ఆలేరులా అంటే
ఎలాంటి బిహేవియర్ వల్ల? నేను నా
కొన్ని సందర్భాలలో నిర్లక్ష్యంగా మాట్లాడినటువంటి వైఖరి వల్ల, అటువంటి ధోరణి వల్ల.
నిర్లక్ష్యం అనేది నా డిక్షనరీలో ఏముండదు. నేను ఏదైనా పని ఉంది అంటే తప్పకుండా అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఒకటికి పదిసార్లు చెప్పిందే చెప్పినప్పుడు నాకు అర్థమైంది బాబు, నాకు అర్థమైంది బాబు, నువ్వు రిపీట్ చేయకని చెప్తుంటాం.
అంటే రాజకీయ నాయకులకు బేసిక్గా కావాల్సింది ఏంటంటే ఓపిక కదా.
ఒప్పుకుంది నాకు.
ఆ ఓపిక క్షీణించిపోయింది అనుకోవచ్చా?
ఎక్కడైనా నా దగ్గర ఓపిక లేదని ఎవరైనా కంప్లైంట్ ఇస్తే I agree.
But but Gongidi Sunitha కంటే కూడా Gongidi మహేందర్ రెడ్డికి ఓపిక ఎక్కువ అని అన్నది ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఉన్నది.
అది నేను ఒప్పుకుంటాను, అది నేను ఒప్పుకుంటాను. నాకంటే ఎక్కువ ఓపిక మా సార్కు ఉంటుంది. ఎందుకంటే నలుగురిట్లో నలుగురు నన్ను అంటే ఇప్పుడు సపోజ్ ఒక మండలం గురించి చెప్తాను. ఆత్మకూరు మండలం ఉంది. ఆత్మకూరు మండలంలో అధికారిక కార్యక్రమాలు అటెండ్ అవుతున్నప్పుడు అక్కడ ఉన్న ఎంపీపీ, జెడ్పీటీసీ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు. సో ప్రోటోకాల్ ప్రకారం డయాస్ మీద మాట్లాడేటప్పుడు వాళ్ళు మా పార్టీని అంటే గవర్నమెంట్ని విమర్శించే ప్రయత్నం చేసేవాళ్ళు వేదిక మీద. వాళ్ళ తర్వాత నేను మాట్లాడతా కాబట్టి వాళ్ళు విమర్శించిన దాని మీద నేను జవాబు చెప్పేదాన్ని, ఇమీడియట్గా జవాబు చెప్పేదాన్ని. సరే మా సార్ ఒకసారి నన్ను అన్నారు, వాళ్ళ పాప నాలుగు పోతారు నీకెందుకు అంటే, అక్కడ నేనేమీ మాట్లాడకపోతే, నేను వాళ్ళు చెప్పిన దానికి నేను జవాబు ఇవ్వకపోతే కూడా గవర్నమెంట్ లో ఉండి నేను ఫెయిల్యూర్ అన్న అని మెసేజ్ అక్కడ ఉన్న ప్రజలకు పోతుంది కాబట్టి డెఫినెట్గా నేను కౌంటర్ ఇవ్వాల్సిందే.
సమర్థించినట్టయితే
వాళ్ళు చెప్పింది తప్పు, గవర్నమెంట్ చేసేది ఏం చేస్తుంది అనేది వాళ్ళకి తెలియాలి కాబట్టి నేను చెప్పాల్సిందే అని అంటారు. ఇంకొక ఇంకొక సందర్భంలో కూడా నేను ఒప్పుకుంటాను. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంజూరు చేయకపోయినా నేనే మంజూరు చేసిన అని చెప్పి ఒక కార్యక్రమానికి శంకుస్థాపన కార్యక్రమం పెట్టుకుందామని అడిగారు. వాస్తవంగా అది నేను ప్రపోజ్ చేసినదే, శాంక్షన్ వచ్చింది. వచ్చిన తర్వాత నేను శంకుస్థాపన షెడ్యూల్ తయారు చేసినాం. చేసి ప్రోటోకాల్ ప్రకారం ఇంజనీర్లకు వారికి ఇంటిమేట్ చేయమని చెప్పినాను.
ఓకే.
ఎస్సీ గారు ఈ గారు వారికి ఇంటిమేట్ చేసినారు. ఇంటిమేట్ చేసిన తర్వాత నాకు పార్లమెంట్ సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫోన్ చేసి, ఆ రోజు నాకు వీలు కాదమ్మా, ఇంకొక రోజు పెట్టుకుందాము అని అన్నారు. సరే సార్ అన్నాను. తర్వాత వారు ఏ టైం ఇస్తే ఆ టైంకే ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఆ రోజు ఆయన కూడా డయాస్ మీద మాట్లాడేటప్పుడు గవర్నమెంట్కు వ్యతిరేకంగా అంటే పథకాలకు వ్యతిరేకంగా వారు మాట్లాడడం జరిగింది. నేను డెఫినెట్గా కౌంటర్ ఇచ్చినాను. పద్ధతి కాదు సార్ మీరు ఇట్లా మాట్లాడడము, ఇది మీరు మంజూరు చేసిన అని చెప్ప చెప్పి అంటున్నారు. అంటే అది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద వారు మంజూరు చేసినారు. మీరు మంజూరు చేసిన అని చెప్పినారు, ఏ ఫండ్ సార్ ఇది? ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన. రాష్ట్రంలో మీకు అధికారం లేదు, కేంద్రంలో మీకు అధికారం లేదు, ప్రపోజల్ పంపించింది నేను, ఏది మన ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది నేను.
ఉమ్.
అందులో ఫార్టీ పర్సెంట్ ప్రపోర్షనేట్ స్టేట్ గవర్నమెంట్ది, సిక్స్టీ పర్సెంట్ షేర్ సెంట్రల్ గవర్నమెంట్ది.
ఉమ్.
మీరు ప్రపోజ్ చేసినట్టుగా ఎక్కడైనా లెటర్ కానీ సంతకం కానీ ఉంటే నేను స్వాగతిస్తాను.
ఉమ్.
ఇంకా పైగా మీరు కేసీఆర్ గారిని విమర్శించుకుంటూ ఈ కార్యక్రమంలో మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అంటే ఒక మాట కూడా అననీయరు అన్నట కేసీఆర్ని?
నేను అననీయను, అననీయను.
ఆ?
మంచి చేస్తుంటే ఎందుకు అననిస్తాను?
ఆ.
బాగా చేసి ప్రజలల్లో ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే నేను ఖండిస్తాను.
అందుకే ఓడిపోయారా మీరు? మీరు అందుకే ఓడిపోయారు.
దానికి దీనికి సంబంధం ఏముందండి?
ఆ, మంచి చేస్తారని మీరే అన్నారు కదా.
కేసీ మంచి చేసే వాళ్ళని సమర్థించాలి. కేసీఆర్ గారు బాగా చేస్తున్నప్పుడు ఒక పొలిటికల్ దృష్టితోని వారు విమర్శించడం కరెక్ట్ కాదు.
ఉమ్.
ప్రజల్లో ఎలాంటి మెసేజ్ పోతుంది? అక్కడ ఎంపీ గారు కేసీఆర్ గారిని విమర్శిస్తున్నప్పుడు, కేసీఆర్ గారు తప్పు అని చెప్తున్నప్పుడు, నేను ఆ పార్టీకి సంబంధించిన ప్రభుత్వ విప్పుగా డెఫినెట్గా కేసీఆర్ గారు చేస్తున్న మంచి పనుల గురించి చెప్పాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
తప్పుడు ఆరోపణలు చేస్తున్న పార్లమెంటు సభ్యుని కూడా నేను అక్కడ ఆపాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
సో ఆ విధంగా జరిగినాయి తప్ప ఎక్కడ కూడా ఓపిక లేదు అంటే కొన్నిసార్లు ఆయన అనుకుంటున్నారు మీకు ఎందుకు అని నన్ను అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
అది కరెక్ట్ కాదు. మనం అప్పటికప్పుడు చెప్పకపోతే అక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రజల
రైట్. అంటే మీరు ఓపిక క్షీణించి మాట్లాడిన సందర్భాలన్నీ కూడా పార్టీని ఎవరైనా పార్టీ కాని వ్యక్తులు అన్నప్పుడే మాట్లాడినా అంటారు, అంతేనా?
అంతే కదా.
అంతే.
నా పార్టీని విమర్శించినా, ప్రభుత్వాన్ని విమర్శించినా, కేసీఆర్ గారిని విమర్శించినా నేను తప్పకుండా అక్కడే కౌంటర్ వేసేదాన్ని.
ఉమ్, రైట్. అదే.